చిలకలూరుపేట పట్టణంలో చాలా సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యలు ప్రజల దైనందిన జీవితంలో ఇబ్బంది పడేటువంటి అంశాలన్నీ కూడా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పది అంశాలతో కూడుతున్నటువంటి ప్రజా మేనిఫెస్టో కరపత్రాన్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరించడం జరుగుతూ ఉంది పోటీ చేసే అభ్యర్థులు మేము కోరుతూ ఉన్నాం మీరు అనేక వాగ్దానాలు చేస్తూ ఉన్నారు వాగ్దానాలు చేసేటువంటి క్రమంలో ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు చాలా కీలకమైనటువంటిది ఇప్పటికీ కూడా చెల్లకలూరుపేట మున్సిపాలిటీలో రోజు మార్చి రోజు నీరు విడుదల చేస్తూ ఉన్నారు చిలకలూరుపేట మున్సిపాలిటీలో మరి ఎక్కడా కూడా పార్కింగ్ ప్లేస్ లేదు లక్షలకు వెచ్చించి వాహనాలు కొనుక్కొని రోడ్ల మీద ఇబ్బంది పడతా ఉన్నారు ఎక్కడ కూడా ఆ ఈ మున్సిపాలిటీ పరిధికి సంబంధించి ఒక పార్క్ కానీ వాకింగ్ ట్రాక్స్ కానీ ఎక్కడా కూడా ఏర్పాటు చేయలేకపోవడం దురదృష్టకరం అంతేకాదు మనకి జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు కారణం నివారించేటువంటి ప్రయత్నం చేయడానికి ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషను ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు మరి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది మన ఏరియా హాస్పిటల్ ఉన్నప్పటికీ వెంటిలేటర్ అంబులెన్స్ అనేటువంటిది చెక్కులూరుపేటకి చేయాలి చాలా కీలకం అదే మాదిరిగా బ్లడ్ బ్లడ్ బ్యాంక్ మనిషి ప్రాణాన్ని కాపాడటం కోసం ఈ రెండు చాలా కీలకమైన మరి అసలు లేవు ఇవాళ చెక్లూరుపేట హాస్పిటల్కి కంటే మేము చాలా అద్భుతాలు చేసామని అందరూ చెప్తా ఉన్నారు వీటన్నిటికంటే కూడా కీలకమైంది ఎన్నికలైపోయినా అయిపోయిన మరుక్షణం నుంచి మరలా ఎన్నికలు వచ్చేంత వరకు కూడా ఈ రోడ్లు కాలువలు వీధులు నేషనల్ హైవే అంతా కూడా మా సొంత హక్కు మా స్వాధ్యత అన్నట్లుగా నిరంతరమైన ఏదో కార్యక్రమాలు తీసుకొని పండుగలు పంపాలని చెప్పి పుట్టినరోజులు అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టి జనాలు అసౌకర్యం కలిగించడం కాదు ఈ కాలం నుంచి అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి మనం చూసాం చనిపోయారు అంతేకాదు వాకింగ్ వచ్చిన కారణంగా చనిపోయినటువంటి పరిస్థితి చెల్లూరు పేడుకుంది మరి ఈ కీలకమైన అంశాలన్నీ కూడా ప్రజాప్రతినిధులు పట్టించుకోవాలని అంతేకాకుండా పౌర సమాజం కూడా వారు ఎంతో బాధ్యతగా ఇది సోషల్ మీడియా ద్వారా కానీ ఇతర వేదికల ద్వారా దీనికి విస్తృతమైన ప్రచారం కల్పించాలని మా ప్రజా మేనిఫెస్టో కమిటీ నుంచి రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాము